అతి గొప్ప నిధి ఏంటో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? యుగ యుగాల నాటి అతి పెద్ద రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కున్న అతి గొప్ప శక్తిని తెలుసుకోవాలని అనుకుంటున్నారా? మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ పనిచేసే తీరును తెలుసుకోవాలనుకుంటున్నారా? అందరూ చెబుతున్నారు నమ్మండి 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 అని, ఎలా నమ్మాలో మాకు తెలుదు అని ఒక క్వశ్చన్ ఉందా? ఆ యొక్క నమ్మకాన్ని ఎలా నమ్మాలో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఆ కాన్షియస్ అండ్ subconscious mind గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మన యొక్క ఆలోచన, మన యొక్క నమ్మకం ఏ విధంగా ఉంటే మనం కోరుకున్న ప్రతి కోరికను రీచ్ కాగలుగుతామనేది స్పష్టంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీలో దాగి ఉన్న అతి గొప్ప నిధి గురించి తెలుసుకోబోతున్నాం. ఎనలేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. ఎప్పుడైతే మీరు కళ్ళు తెరిచి మీలో ఉన్న ఆ అంతులేని శక్తిని గమనించగలిగితే మీకు కావాల్సిన సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు, ఆనందకరమైన జీవితం ఈ విశ్వం నుంచి సమృద్ధిగా పొందవచ్చు. చాలామంది తమలో ఉన్న ఆ యొక్క బంగారు నిధి గురించి తెలియక నిద్రపోతూ ఉంటారు. మీరు ఏది కావాలన్నా ఆ యొక్క గనిలో నుంచి పొందవచ్చు. ఓ అయస్కాంతీకృత ఇనుప ముక్క తన బరువు కన్నా పన్నెండు రెట్లు ఎక్కువ బరువు గలదాన్ని పైకి ఎత్తగలుగుతుంది. కానీ అదే ఇనుప ముక్క నుంచి అయస్కాంత శక్తిని తొలగిస్తే అది ఒక పక్షి ఈకను కూడా ఎత్తలేకపోతుంది. అదేవిధంగా మనుషుల్లో కూడా రెండు రకాల మనుషులు ఉంటారు. అయస్కాంత ప్రభావంతో ఉన్న వ్యక్తి పూర్తి నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. తాము సాధించడానికి, గెలవడానికే పుట్టామని వాళ్ళకి తెలుస్తుంది. మిగతా వారు అయస్కాంత శక్తి ప్రభావం లేనివారు. ఇలాంటి వారికి అన్ని భయాలే, సందేహాలే. ఇలాంటి వారికి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఒకవేళ ఇందులో నేను ఓడిపోతే నా యొక్క డబ్బు పోవచ్చు, నన్ను చూసి మిగతా జనాలు నవ్వుకుంటారు, ఇలా అనుకుంటూ ఉంటారు. ఈ రకమైన వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ ముందుకు పోలేరు. ఎందుకంటే వారిలో ఉన్న భయం ముందుకు పోనివ్వదు. అందువల్ల ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఉన్న చోటే ఉండిపోతారు. మీరు ఆకర్షణ శక్తి గల మనిషిగా మారండి. ఆ యుగ యుగాల నాటి రహస్యం కనుక్కోండి. మీ దృష్టిలో యుగ యుగాల నాటి రహస్యం అంటే ఏమిటి? అణుశక్తి అంటారా? న్యూటన్ బాంబు అంటారా? గ్రహాంతర ప్రయాణం అంటారా? కానీ ఇవేవీ కాదు. మరైతే ఆ మహా రహస్యం ఏమిటి? అది ఎక్కడ లభిస్తుంది? దాన్ని ఎలా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టాలి? దీనికి సమాధానం ఎంతో సులువైనది. ఆ యొక్క రహస్యం మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న అద్భుతమైన అపరూపమైన శక్తి. చాలామంది దానికోసం వెతకాలి అని అనుకోరు. ఇప్పుడు ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న శక్తి గురించి తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో అధిక శక్తి, అధిక సంపదన, అధిక ఆరోగ్యం, అధిక సుఖ సంతోషాలను సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న శక్తిని తెలుసుకుంటే ఈజీగా పొందవచ్చు.
మీరు ఆ యొక్క శక్తిని ఏదో పెద్ద వెతకాలని లేదు, అది మీలోనే దాగి ఉంది. గమనించాలి. మీరు దాన్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకొని దాన్ని అర్థం చేసుకొని మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పని మీద ఆ ప్రయోగాన్ని అప్లై చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో చెప్పబోయే అద్భుతమైన సులభమైన పద్ధతులు, ప్రక్రియలను మీరు ఆచరించడం వలన మీకు కావాల్సిన జ్ఞానాన్ని, అవగాహనను పొందవచ్చు. సబ్కాన్షియస్ మైండ్లో ఎనలేని శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఉన్నాయి. అవి నీ యొక్క అభివృద్ధిని ఎదురు చూస్తున్నాయి. మీరు ఏదైనా అంగీకరించే మనస్తత్వంతో స్వీకరించే పద్ధతిలో ఉంటే మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలో ఎక్కడ ఏం తెలుసుకోవాలనుకున్నా ముందే హింట్ ఇచ్చేస్తాయి. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న తెలివితేటల ద్వారా సరి అయిన జీవిత భాగస్వామిని ఆకట్టుకోవచ్చు. మీకు కావాల్సినంత ధనాన్ని తెచ్చిపెడుతుంది. మీకు కావాల్సిన ఆర్థిక స్వాతంత్రం, మనసు కోరుకునే విధంగా ఎలా ఉండాలో, ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకునే స్వాతంత్రం మీకు అది అందిస్తుంది. ఆలోచన, అనుభూతి, శక్తి, ప్రేమ, జ్యోతి, సౌందర్యం, వీటి యొక్క అంతర్గత ప్రపంచం తెలుసుకోవాలనేది మీ యొక్క హక్కు. పైకి కనపడకపోయినా ఆ యొక్క శక్తులన్నీ చాలా చాలా శక్తివంతమైనవండి. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారాన్ని కనుగొనవచ్చును. మీలో దాగి ఉన్న ఆ అద్భుత శక్తిని బయటకు తీయడం వలన మీరు వాస్తవంగా ఆ యొక్క శక్తిని అనుభూతి పొంది సురక్షితంగా, సంతోషంగా మహారాజులా ముందుకు సాగుతారు. మీరు ఆ యొక్క శక్తి సూత్రాలను తెలుసుకొని అవి ఎంత మాత్రం పనిచేస్తాయో తెలుసుకొని సాధన చేయవచ్చు. మీకు ఇప్పుడు సింపుల్గా అర్థమయ్యేలా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు హైడ్రోజన్ అణువులను ఒక ఆక్సిజన్ అణువును కలిపితే అక్కడ ఉత్పత్తి అయ్యేది నీరు. అదే ఆక్సిజన్ అణువును ఒక కార్బన్ అణువును కలిపితే కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు తయారవుతుంది. వీటికి మరో ఆక్సిజన్ను కలిపితే కార్బన్ డైఆక్సైడ్ తయారవుతుంది. ఈ యొక్క వాయువు హాని చేయదు, అలా పోతూనే ఉంటాయి. కలిపే కొద్దీ ఒకదానికొకటి ఉత్పత్తి అవుతూనే ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నామంటే రసాయన శాస్త్రంలో కానీ, భౌతిక శాస్త్రంలో, గణితంలో ఈ సూత్రాలకు, సబ్కాన్షియస్ మైండ్ సూత్రాలకు ఆచరణలో అనేది ఏ తేడా ఉండదు. దీనికి ఒక సూత్రాన్ని తీసుకుందాం. వేడి చేసినప్పుడు ఏ పదార్థమైనా వ్యాపిస్తుంది. ఇది ఎక్కడైనా ఏ ప్రదేశంలోనైనా వాస్తవమే. మరొక ఉక్కు ముక్కను కాల్చితే అది కూడా విస్తరిస్తుంది. చైనా, ఇంగ్లాండ్, ఇండియాలో దొరికే ఉక్కైనా అదే జరుగుతుంది కదా. ఇది జగమెరిగిన సత్యం. అదే రకంగా మీరు ఆకట్టుకుంటున్న పరిస్థితులు కానీ, అనుభవాలు కానీ, సంఘటనలు కానీ జరుగుతాయనడంలోని డౌటే లేదు. అది విశ్వ సత్యం.
Subconscious mind అనేది ఒక సూత్రం. అది నమ్మకం అనే దానిపైన ఆధారపడి పనిచేస్తుంది. మీరు తప్పక తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నమ్మకం అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, అది ఎందుకు? బైబిల్ గ్రంథం సులభంగా, స్పష్టంగా, అందంగా ఇలా చెబుతుంది. మనసులో ఎటువంటి అనుమానం లేకుండా తాను అన్నవన్నీ నమ్ముతాయి, తాను అన్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తి ఒక పర్వతంతో తొలగిపో, సముద్రంలో పడు అంటే ఆయన కోరినట్లే తప్పక తీరుతుందని మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో తెలియజేశారు. అంటే మీ మనసు ఎలా పనిచేస్తుందో దాన్ని నమ్మండి, నమ్మకాన్ని నమ్మండి. మీ మనసు నమ్మినది మీ యొక్క మనసులో ఉన్న భావన మాత్రమే, ఇంకేమీ లేదు. నెక్స్ట్ పాయింట్ ఏమంటే, తప్పుడు నమ్మకాలు, అభిప్రాయాలు, మూఢనమ్మకాలు, మనుషులను భయాలతో పీడిస్తున్న వాటిని నమ్మకండి. అప్పుడే మీరు భగవంతుని వైపు పయనిస్తారు. ప్రతి ఒక్కరిలో చేతన, ఉపచేతన మనసులు అనేవి రెండు ఉంటాయి, కాన్షియస్, సబ్ కాన్షియస్. మీ మనసులో ఈ రెండింటి యొక్క పనితీరును తెలుసుకోవడానికి అద్భుతమైన మార్గం ఉంది. దానిని ఒక తోట అని అనుకోండి. మీరొక తోటమాలి. అలవాటు ప్రకారం మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో రోజంతా విత్తనాలను ఆలోచనలు అనుకోండి నాటుతూ ఉన్నారు. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఏ విత్తనాలైతే నాటారో మీ దేహంలోనూ మీ చుట్టూను వాటి యొక్క ఫలితాలనే పొందుతారు. శాంతి, సంతోషం, సరి అయిన చర్య, సద్భావన, సమృద్ధి వంటి ఆలోచనల యొక్క విత్తనాలు నాటడం ప్రారంభించండి. ఈ గుణాల గురించి ఆసక్తిగా, అద్భుతంగా ఆలోచించండి. నిదానంగా మీ కాన్షియస్ మైండ్లో తార్కికంగా ఆలోచించండి. మీ మనసు అనే తోటలో ఈ యొక్క అద్భుతమైన విత్తనాలను నాటడం కొనసాగిస్తూ ఉండండి. మీకు అద్భుతమైన పంట లభిస్తుంది. మీ కాన్షియస్ ఉపచేతన మనసు మట్టి లాంటిది. దాంట్లో అన్ని రకాల విత్తనాలు పండుతాయి, మంచి అయినా చెడు అయినా. ఎప్పుడైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి ప్రారంభిస్తారో అప్పుడు మీకున్న శక్తిని ఏ సమస్యకైనా, ఎటువంటి కష్టానికైనా ఉపయోగించుకోవచ్చు. దాని నుండి సర్వే అవ్వచ్చు. మీరు ఎక్కడ నివసిస్తున్నారో చుట్టూ ఒకసారి చూడండి. ఈ ప్రపంచంలో అత్యధిక జనం భౌతిక ప్రపంచం మీద ఆధారపడి బ్రతుకుతున్న వ్యక్తులే. జ్ఞానంలో బాగా ఎదిగిన చాలామంది లౌకిక భావనను కలిగిన వారితో ఎక్కువగా సంబంధం పెట్టుకోవటానికి మక్కువ చూపుతూ ఉంటారు. గుర్తుంచుకోండి, మీ లోపలి ప్రపంచం అంటే మీ ఆలోచనలు, మీ భావనలు, మీ అనుభూతులు, మీ ఊహల్లో ఏమున్నదో అదే మీ జీవితంలోనికి బయట జరుగుతుంది. ఇలాంటి మెలకువలను ఎలా ఉపయోగించాలో మీరు ఒక్కసారి నేర్చుకున్న తర్వాత పేదరికానికి బదులుగా సమృద్ధిని, ఆ యొక్క మూఢ నమ్మకాలకు అజ్ఞానానికి బదులుగా జ్ఞానాన్ని, ఓటమికి బదులుగా విజయాన్ని, శోకానికి బదులుగా సంతోషాన్ని, అంధకారానికి బదులుగా వెలుగుని, భయానికి బదులుగా నమ్మకాన్ని, ఓటమికి బదులుగా విజయాన్ని, ఇలా ఆత్మవిశ్వాసాన్ని మీరు అనుభవిస్తారు. మీ యొక్క మానసిక భావోద్వేగాలు ఇలా ఉంటే ఇంతకన్నా గొప్ప వరమేమీ ఉండదు. చాలామంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు, కవులు, గాయకులు, రచయితలు ఈ యొక్క కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ గురించి పూర్తి అవగాహన ఉంది. అందుకే వారు అంత గొప్పవారయ్యారు. దానికి ఉన్న పవర్, అద్భుతమైన పవర్ ఏంటో వాళ్ళకు తెలుసు కనుక వాళ్ళు ఆచరించి గొప్పవాళ్ళు అయ్యారు. మీకు మీరే ఇది నా వల్ల కాదు అని మళ్ళీ మళ్ళీ అన్నారనుకోండి, మీ subconscious mind ఆ మాటని పట్టుకుంటుంది. కొనాలనుకున్నది కొనలేని స్థితికి తెస్తుంది. మీరు అలా చెప్పడం కొనసాగిస్తున్నంతసేపు మీరు ఆ యొక్క కారును కానీ, విహారయాత్రలకు కానీ, కొత్త ఇంటిని కానీ, సమృద్ధిని కానీ, డబ్బుని కానీ, ఇలా ఏ కోరికని పొందలేరు. అంటే మీ యొక్క subconscious mind అనేది ఆజ్ఞలనే అనుసరిస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు పుట్టగొడుగులు అంటే మష్రూమ్ అంటే నచ్చవు అని చెప్పిన నీకు ఒకానొక సందర్భంలో వాటిని భోజనంలో వడ్డిస్తే అవి జీర్ణం అవ్వదు అని మీకు తెలిసిపోతుంది. కారణం, ఆల్రెడీ మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయ్యింది మష్రూమ్ అంటే నాకు పడదు అని. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు పదే పదే మీ మైండ్లో ఉండకూడదు. ఏవైతే నిజమైనవో, ఏవైతే నిజాయితీతో కూడినవో, ఏ అంశాలైతే న్యాయమైనవో, ఏవైతే స్వచ్ఛమైనవో, ఏవైతే అందమైనవో, ఏవైతే మంచి అని చెప్పదగ్గవో, సద్గుణం అనేది ఎక్కడైనా ఉంటే అది మంచి ప్రశంసలు అందుకుంటూ ఉంటే అప్పుడు మీరు ఈ అంశాల గురించి ఆలోచించకండి అని ఫిలిప్పీలు నాలుగు ఎనిమిదిలో రాయబడింది. దీన్ని బట్టి గుర్తించుకోవాల్సిన అసలు సిసలైన పాయింట్స్ ఏంటో ఒకసారి చెప్తాను, వినండి. అద్భుతమైన నిధి మీలోనే ఉంది. మీ హృదయం కోరుకునేది ఏంటో చూసుకోండి. అన్ని కాలాల్లో గొప్ప గొప్ప వ్యక్తుల వద్ద ఉన్న అతి పెద్ద రహస్యం ఏంటంటే వారి సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న శక్తులను కనుగొనడం, వాళ్ళు ఆ శక్తులను విడుదల చేయగలడం. అది మీరు కూడా చేయవచ్చును. మీ యొక్క subconscious mind వద్ద అన్ని సమస్యలకు సమాధానం ఉంది. నిద్రపోయే ముందు నేను ఈరోజు ఉదయం ఆరు గంటలకు నిద్ర లేవాలి అని అనుకుంటే నిద్రపోతే ఖచ్చితంగా ఉదయం ఆరు గంటలకు అది నిద్ర లేపుతుంది. రోజు రాత్రి నిద్రపోయే ముందు నేను ఆరోగ్యవంతుణ్ణి అని అనుకొని నిద్రపోవడం మొదలుపెట్టండి. ఆరోగ్యంగా నిద్రలేస్తారు. నేను ఎలిజిబుల్ కాదు, నేను చేయలేను, నేను అర్హుడిని కాదు, ఇలాంటి మాటలు ఎప్పుడూ వాడకండి. అది మీకు డబ్బును కూడా అందకుండా చేస్తుంది. మీరు చేయవలసిన పని కూడా చేయకుండా చేస్తుంది. నమ్మకం అనేది మీ మనసులోని ఒక ఆలోచన. మీకు హాని కలిగించేవి, మిమ్మల్ని గాయపరిచే వాటిని అస్సలు నమ్మకండి. ఎందుకంటే మీరు ఏదైతే నమ్ముతారో అదే జరుగుతుంది. మీ ఆలోచన తీరును మార్చండి, దాంతో మీ విధిని మీరే మార్చుకోగలుగుతారు.
ఓకేనా? Thank you so much. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అన్నట్లయితే వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.